బీజేపీతో పొత్తు విషయం ఫైనల్ చేసుకునే రావాలి అని నిన్న ఢిల్లీ వెళ్ళిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈరోజు కూడా అక్కడే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారేమో గల్లా జయదేవ్ ఇంట్లో ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఏమో తాజ్ హోటల్లో ఉన్నారు. వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన ఎమ్మెల్యేలు, సారీ ఎంపీలు, టీడీపీలో ఉన్నటువంటి ఎంపీలు చంద్రబాబు దగ్గరికి, పవన్ కళ్యాణ్ దగ్గరికి అప్ అండ్ డౌన్ చక్కర్లు కొడుతూ ఉన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఏమో శివరాత్రి రోజు ఉపవాసం చేసుకుంటూ గుడి చుట్టూ చక్కర్లు గుడి చుట్టూ ఏమంటారు ప్రదక్షిణలు చేయాల్సిన చోట అమిత్ షా ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటున్నారు. ఎప్పుడు దర్శనం కలుగుతుందా లోపలికి పోదాం, ఎప్పుడు దర్శనం కలుగుతుందా లోపలికి పోదామని. రాత్రి పొత్తు విషయం తేలలే, మళ్ళీ మాట్లాడుకుందామన్నారు. ఈరోజు ఉదయం మాట్లాడుకుందామన్నారు. ఉదయం నుంచి అమిత్ షా దగ్గర నుంచి నో అప్డేట్. ఆయనేమో ఒరిస్సాలో బీజేడీతో పొత్తు విషయంలో, మహారాష్ట్రలో కూడా పొత్తుల విషయంలో బిజీగా ఉన్నారట. రాత్రి కావస్తున్నా కూడా అప్డేట్ లేదు. మళ్ళీ ఈరోజు ఏమన్నా 10:30 11 తర్వాత మళ్ళీ ఏమన్నా పిలుపు వస్తుందేమో, వస్తే వెళ్ళి మాట్లాడదామని చెప్పి అక్కడే కాచుకొని ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారేమో ఇక్కడ కొన్ని సమీక్షలు చేయాల్సి ఉండే ఈరోజు, అవి ఢిల్లీ నుంచే చేశారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి మొదలు పెడితే దాదాపు 12 నియోజకవర్గాల్లో టికెట్టు ఆశించి భంగపడిన వాళ్లతో చంద్రబాబు గారే నేరుగా మాట్లాడారట గల్లా జయదేవ్ నివాసం నుండి. ఇప్పుడు అమిత్ షాని కలవకుండా పొత్తు విషయం తేల్చుకోకుండా ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు. అదే చెప్తున్నా, శివరాత్రి జాగారం చేసుకుంటూ దర్శనం కోసం అమిత్ షా ఇంటి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉన్నారు. మరోవైపు జాతీయ మీడియా అయితే కథనాలు రాస్తూ ఉంది. తెలుగుదేశం 18 ఎంపీ సీట్లలో పోటీ చేస్తుంది, బీజేపీ 4 ఎంపీ స్థానాలలో పోటీ చేస్తే జనసేన 3, లేకుండా బీజేపీ 5 ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తే జనసేన 2. అంటే బీజేపీకి పెరిగితే జనసేనకైనా ఒక్క పాపం త్యాగమూర్తి పాపం పవన్ కళ్యాణ్. బీజేపీకి పెరిగే కొద్దీ పవన్ కళ్యాణ్కి అది కోత పడుతూ ఉంటుంది అని నేషనల్ మీడియాలో కథనాలు రాస్తూ వస్తున్నారు. కొందరైతే కరెక్ట్ ఫిగర్ వేసుకుంటూ టీడీపీ 18, బీజేపీ 5, జనసేన 2 అని వేస్తున్నారు. సో మరి ఇది ఫైనల్ చేసుకోవాలి అన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అమిత్ షా దగ్గరికి వెళ్ళాలి. ఈరోజు రాత్రికన్నా పిలిపిస్తాడో లేదో క్లారిటీ లేదు. మరి ఈరోజు రాత్రికి పిలిపించకుంటే మళ్ళీ ఢిల్లీలో ఉండి రేపు ఎప్పుడు టైం ఇస్తే అప్పుడు కలిసి రావాలేమో. కీలకమైన ఎన్నికల సమయం, ఆంధ్రప్రదేశ్లో చక్కబెట్టాల్సినవి చాలా ఉన్నాయి, ఇంకా కొన్ని మొదలు కూడా కాలేదు. కానీ వీళ్ళేమో 2-3 రోజుల పాటు ఢిల్లీకే పరిమితం అయిపోయారు. అసలు వర్ణనాతీతం పాపం వీళ్ళ బాధ. మరి అమిత్ షా దర్శనం మళ్ళీ దక్కితే ఇక వెళ్ళి దర్శనం చేసుకొని ఆ సీట్ల పంచాయతీ ఏందో తేల్చుకొని ఆంధ్రప్రదేశ్కి రావాలి, ఢిల్లీలో ఎన్డీఏలో చేరుతున్నట్లు ప్రకటించి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఎవరికి ఎక్కడ సీట్లని ప్రకటించి ఇంకా నెక్స్ట్ ముందుకు వెళ్ళాలి అన్నది ఆలోచన. కానీ ఏది అయ్యేటట్లు లేదు. మరి రాత్రి వరకు ఏమైనా కనుక ఫైనల్ చేసుకుంటారేమో చూద్దాం.